అర్థమైందా? హలో, నీ విలువ ఎంత తెలుసా నైనా? నీ అర్థమైందా? హలో, నీ విలువ ఎంత తెలుసా నైనా? నీ విలువ తెలుసా? కొన్ని కోట్ల రూపాయలు. ఎలా కోట్లు అంటావు అని కదా, కన్ను ఒకసారి ఎత్తుకోండి, ఎంత లివర్ ఎంత, కిడ్నీస్ ఎంత, కొన్ని కోట్ల రూపాయలని ఒక ఇవ్వాలంటే అంత విలువ మనం. సో మీరు ఏం చేస్తున్నారంటే వచ్చిన దాన్ని అంతా ఏం చేస్తున్నారు, చేస్తున్నారు. అర్థమైందా? అందుకనే ముందే ఒక మాట చెప్పాను, మీరే కోటీశ్వరులు. మీరు సంపాదిస్తారు, కష్టపడుతున్నారమ్మా, కానీ ఏం చేస్తారు, నేలపాలు చేస్తున్నారు. ఇప్పుడు గుడి దగ్గర వెళ్తాము, గుడి దగ్గరికి వెళ్ళి కొంచెం ఉండండి,
మరొకసారి రండి.
రండి సిస్టర్,
Thank you
రండి
thank you sir. మరొకసారి
రండి రండి మీరు రండి రండి
రామ్మ, ఒక్కొక్కరు ఒక్కొక్కరు రండి. అన్షేక్ అన్షేక్,
తీసుకొని ఒక సైడ్కి నిలబడు.
ఇది ఎక్కడ చెప్పండి?
ఏమో తెలీదు.
అక్కడే ఉండండి అమ్మా, పోతుంది. రామ్
రండి.
ఓ లైన్ రండి, ఎమ్మడెమ్మడి రండి, ఎమ్మడెమ్మడి రండి.
రామ్మ, ఒక్కొక్కరు ఒక్కొక్కరు మళ్ళీ మీ స్థలం కదా.
ఒకరికి ఒకటే మళ్ళీ.
అదే ఒకటే లేండి, మోసుకు రావడానికి కష్టమమ్మా, రెండుగాని ఇవ్వచ్చు.
ఏయ్,
దానికి ఏముంది
తీసుకున్న వాళ్ళొక్కటే, తీసుకోలేని వాళ్ళొక్కటే వెళ్ళండి అమ్మా.
తీసుకున్న వాళ్ళంతా ఎడంగా రండి.
భారతి, ఇది ఎక్కువ.
ఆ, సరే, ఓకే.
రండి రండి రండి.
చూడు పొడవటవా? మరి
అందరితో ఇవ్వండి అన్న, ఇవ్వండి ఇవ్వండి అన్న మొన్న
సార్ ఒక ఐదు మందికి ఇంత దూరం రాండి, ఒక ఐదు మంది ఇద్దరు రండి, రాండి ఫస్ట్. సార్ రాండి, మీరు రాండి. అక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చినారు. కనీసం నేను మా బాబు మిస్ అయ్యాను పైన అంతే వీలేడు. వీడేనా? ఓకే, రండి. చెప్పండి.
తీసుకో ఫస్ట్.
అది
కనిపిస్తుందా?
భారతి.
ఇట్లా
అయిపోయింది అనుకుంటా. ఇంకా ఒక్కరు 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 ఉన్నారమ్మా ఎవరు?
ఇరవై మంది ఉన్నారా? సరిపోయిందా?
సరే అయిపోయింది, నిలబడండి.
ఇంకెవరికైనా వేయాలమ్మా? ఇంకెవరికైనా వేయాలా?
ఫోటో కొట్టుకుంటుందా? అదే అందరు
అన్నీ వచ్చాయా?
నమస్కారం సార్. రిసీవ్ చేసుకొని తిరుపతి నుంచి ఎక్కడి నుంచి వచ్చినాయో చూడండి.
అంటే మాకు తెలియదు కదమ్మా. అంటే
మన కాలనీకి మనం మనం అడగతానే ఈ టీం అంతా మనకు సహకరించి మనకు వాళ్ళ వాళ్ళకి చేతనైంది, వాళ్ళు ఉన్నంత వరకు మనకు ఇది చేయడం.
మన నిజానికి సార్ చెప్పింది వాస్తవమైన ఒక నిమిషం. ఇవి మీ పందే ఉన్నాయి అందినాయి. వాస్తవానికి ఇవి మీవే, ఎక్కడో ఉన్నట్టున్నాయి, ఇక్కడ వచ్చినాయి మా అంతే.
వీళ్ళకి వాళ్ళకి మన నుంచి, మన ఎస్టీ సెంటర్ నుంచి, మన ఎస్టీ కాలనీ నుంచి ఒక చిన్న చిరు సన్మానం.
సార్కు ప్రేమ ఎక్కువ అయ్యి చెప్పాలనుకున్నాడు, మనకొద్దు.
సార్.
సార్.
వద్దులే, మాకు సార్ లేండి.
అయ్యో సార్, మాకు ఇది సేవ చేయడమే ఇష్టం కానీ మాకు అట్లాంటివి లేవు సార్ మాకు.
ఆయన చేయాలి, ఎందుకంటే లేదా పరటే.
చూపిస్తేనే కదా సార్ వాళ్ళు తెచ్చిచ్చినారు మనకి. ఆ దేవుడు చూపిస్తేనే కదా సార్ మాకు. ఎవరిని తీసుకునే తీయకూడదా?
ఆ,
అవును కదా కదా. ఏమైనా మాట్లాడండి, ఎందుకంటే అట్లే.
నేను పేరు గుర్తుపెట్టుకుంటానండి.
అయ్యా మన చెప్పడం కాదు కానీ
లేదు, ఏదైనా ఇలాంటివి అది మేము ఉంటానో లేదు తెలియదు కానీ మీ పేరు అందరికీ గుర్తుంది. ఎందుకంటే వాళ్ళకు ఏదైతే చేరాలో దానికి నేను లేబర్ అంటే కూలీని తీసుకొచ్చేవాడిని అంతే.
అయ్యా
ఆ దేవుడు ఇచ్చింటాడో ఇచ్చింటాడు అది అనుకుంటామండి.
సార్, దూరం నుంచి మమ్మల్ని అంతా.
దానికి కూలీ ఒక యజమాని ఉంటాడు, ఆయన ఇచ్చేది ఏమైనా ఉంటే ఇస్తాడు, తీసుకుంటాము. అట్లా నేను ఏది పొగడ్తలు పడవండి. వాస్తవం చెప్పాల్సిన అనకూడదు, నాకు ఎందుకో బాగా అనిపించింది. ఇందాక మాట్లాడుతూ వచ్చిన ర్యాప్ అది.
ఇందులో నాడు వస్తావా?
అయ్యా thank you sir. మీ పేరు ఫీడ్ చేసుకుంటాను, ఏదైనా ఫోన్ చేయండి.
నేను ఫీడ్ చేస్తాను.
ఏదైనా ఏదైనా ఇలాంటివి ఉంటే నాకు తెలియజేయండి. నాకు తోచింది, నాకు చేతనైనది.
బ్యానర్ బ్యానర్
వరద వచ్చిన ప్రతిసారి నేను ఉంటా అక్కడ. ఇక్కడ కాదు, తిత్తిలి కేరళ ఇరవై నాలుగు ప్రపంచ రికార్డు గిన్నీస్ అన్ని సాధించాను. జాతీయ అవార్డు ఉపరాష్ట్రపతి రాష్ట్రపతి చేతుల మీద అందుకున్నాను.
సరిపోయింది సరే.
ఏదో నాకంటే పేరు సంపాదిస్తున్నాను. ఇప్పుడు దేవుని కోసము మీలాంటి వాళ్ళ కోసమే మేము వర్క్ చేస్తున్నాను.
మళ్ళీ సిపిఐ పెట్టుకోండి సార్.
ఓకే సార్, మరీ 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 అమ్మా thanks అమ్మా, పని కట్టుకొని వచ్చినందుకు అందరికీ అభినందనలు
సిపిఐ.
మీరు చేస్తారు.
మరోసారి. లేదమ్మా, నాకు ఈ అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ చెప్తున్నా నేను. ఇప్పుడు మీకు ఇవ్వాలని మీరు అవకాశం కల్పిస్తేనే కదా నేను అక్కడి నుంచి రాగలను. అది అనుకుంటామమ్మా, అది అందరికీ.